శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం 17వ రోజు 17వ అధ్యాయం. గౌతమ మహర్షి గారు నదీ తీరంలో ఉన్నారు, కృష్ణా నదీ తీరంలో. అప్పుడు ఆయన పురాణ పఠనం చేస్తూ ఉన్నారు. అక్కడున్న ఋషులందరూ కూడా శ్రవణం చేస్తున్నారు. ఒక కప్ప అలా బయటికి వచ్చి 3 సార్లు ప్రదక్షిణ చేసిన తర్వాత కప్ప మాయమైపోయింది. మండూకము అంటారు. కప్ప మాయమైపోయింది. అక్కడ ఒక స్త్రీ వచ్చింది. ఆమె ఎవరు అంటే కప్ప నుంచి వచ్చింది. పాపం ఉంది, శాపం ఉంది కాబట్టి ఇన్ని రోజులు కూడా కప్పలాగా ఉంది. ఎప్పుడైతే శాప విముక్తి అయిందో ఒక యువతి తపశ్చారిణి, నారచీరలు కట్టుకొని రుద్రాక్షమాలలు వేసుకొని నిరంతరము భగవన్నామ స్మరణ చేసేటువంటి ఒక రూపంలాగా ఉన్నారు. ఎవరమ్మా ఏమిటి అంటే, అయ్యా మా శ్రీవారు నా భర్త నాకు శాపం పెట్టారు, ఆ శాపం వలన ఇలా జరిగింది అని. ఎవరైనా భర్త శాపం పెడతారా? నువ్వు ఏం చేసావమ్మా, అసలు జరిగిన విషయం ఏమిటి అన్నారు. నేను గోదావరి నదీ తీర ప్రాంతంలో ఉంటామండి, ఒక కుగ్రామము. మా నాన్నగారి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. చక్కటి సద్బ్రాహ్మణ వంశంలో ఉన్నాము. అంగరంగ వైభవంగా అందరి యొక్క సమక్షంలో మా నాన్నగారు కన్యాదానం చేశారు. నా భర్త కావేరీ నదీ తీరంలో ఉండేటువంటి ఆయన జ్ఞానానందుడు అనేటువంటి పేరు కలిగినటువంటి వారు. వివాహం అయిన తర్వాత అక్కడికి వెళ్ళాను. అక్కడ వాళ్ళ కుటుంబంతో నాకు పడలేదు, మా ఇంటి ఆచార వ్యవహారాలు. అందుకనే పూర్వం చెబుతూ ఉంటారు పెద్దలు, 20 సంవత్సరాల వరకు మగపిల్లవాడు ఇంట్లో ఉండకూడదు, 20 దాటిందంటే ఆడపిల్ల ఇంట్లో ఉండకూడదు. ఈ 20 సంవత్సరాలు మగపిల్లవాడు వేదం చదువుకోవటానికి గురువుల దగ్గరికి వెళ్తారు కాబట్టి 4ంటికే నిద్ర లేవటం, కష్టసుఖాలు, వారాలు ఉండటం, ఏ తల్లి చేతిలో ఏ అమృతహస్తం ఉంటుందో. ఒకరు 8ంటికి భోజనం పెడతారు, ఒకరు 9ంటికి, ఒకరు 1 గంటకి పెడతారు. ఇటువంటి కష్ట సుఖాలన్నీ కూడా తెలుస్తాయన్నమాట. ఎంత ధనవంతులైనా ఎంత పండితులైనా సరే అలా పంపించి నేర్పిస్తారు మగపిల్లలను. ఆడపిల్లలు 20 సంవత్సరాల వరకు ఇంట్లో చక్కగా ఇంటికి వచ్చిన వాళ్ళని పిలవటం, కూర్చోబెట్టడం, మంచినీళ్ళు ఇవ్వటం, ఇంట్లో ఉన్నటువంటి తల్లికి సహాయ సహకారాలు చేయటం, ముగ్గులు పెట్టటం, ఇటువంటివన్నీ కూడా పూర్వం వైదికంగా ఆచరించేవారు. అవన్నీ నేర్పించేవారు అన్నమాట. ఈ అమ్మాయి కాస్త దుడుకు మాటలు కలిగినటువంటి ఆమె, ఈ యొక్క మంజుల, తన భర్త మాఘమాసం వస్తోంది, నెల రోజులు కూడా చక్కగా శ్రీహరిని పూజించాలి, నాలుగింటికే నిద్రలేద్దాం, నదికి వెళ్దాం, సరిగంగా స్నానం చేద్దాం. నదిలో స్నానం చేసేటప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా కొంగుముళ్ళు వేసుకోవాలి, అలా స్నానం చేయాలి అని చెబుతూ ఉన్నాడు. నేను అంత పొద్దునే నిద్ర లేవలేనండి, నేను శ్రీహరిని పూజిస్తాను, కానీ 9-10 తర్వాత నదికి వెళ్దాం, అప్పుడు పూజ చేద్దాం అంటుంది ఆమె మంజుల. ఈ జ్ఞానానందుడు అంటాడు, మా గురువు గారు చెప్పింది, మా తల్లిదండ్రులు చెప్పింది ఇది, కాస్త నెమ్మదిగా నేర్చుకుంటూ ఉంటే అలవాటైపోతుంది అంటాడు. అప్పుడు ఆ సన్నివేశంలో అతనికి ఒక ఆలోచన వచ్చింది. నా భార్యకి కాస్త వస్తువులు కానీ ఆమె అడిగినటువంటి ఏదైనా ఇచ్చామనుకోండి, నా మాట వింటుంది కదా, నయానో భయానో సామదాన భేద అన్నట్టుగా అనుకున్నాడు. ఎన్నో రకాలుగా కాస్తంత నగా నట్రా అన్నీ కూడా ఏర్పాటు చేశాడు. ఇంకా చెబుతున్నాడు, యథా మాతరం ఆశ్రిత్య సర్వే జీవంతి జంతవః ఏవం గార్హస్థ్యమాశ్రిత్య వర్తంత ఇతరాశ్రమాః. భూమిని పట్టే మనమందరం 84 లక్షల జీవరాశులు ఉన్నాయి ఆధారంగా, భూమిని ఆధారంగా చేసుకొని, ఆ విధంగానే తల్లిని ఆధారంగా చేసుకొని సర్వజీవులు ఎలా అయితే బ్రతుకుతూ ఉన్నాయో, గృహస్థ ఆశ్రమాన్ని ఆశ్రయించి ఇతర ఆశ్రమాలన్నీ కూడా ఉన్నాయండి. అంతే కదండి, వివాహం అయిన తర్వాత భార్యా పిల్లలు ఉంటారు. చదువుకునేటువంటి బ్రహ్మచారులు పిల్లలు వాళ్ళకి భోజనం పెట్టాలంటే అమ్మగారు పెడతారు. అదేవిధంగా సన్యసించిన వారు యతీంద్రులు ఎవరైతే ఉంటారో వారికి కూడా భవతి భిక్షాందేహి అని అడుగుతారు. గృహస్థ ధర్మం చాలా గొప్పదన్నమాట. అందువల్ల నయానో భయానో ప్రేమతో అయినా భార్యని ప్రేమించాలి, అడిగింది ఇవ్వాలి. అన్ని రకాలుగా చేశాడు. అతను ఒక తృణప్రాయంగా ఒక గడ్డిపోచలాగా ఆమె ఆలోచనలు సంకల్పాలు అలా ఉన్నాయి. నీవు ఒక మర్రి చెట్టులో రావి చెట్టులో కప్పగా పుడతావని శాపం పెట్టాడు. అయ్యో క్షమించండి అంటే పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తం లేదు కదా, అయితే గౌతమ మహర్షి గారు వస్తారు కృష్ణానదీ తీరానికి, మాఘమాసం పురాణం వింటావు, అప్పుడు మళ్ళా నీ స్వరూపం వస్తుంది అన్నారు. అటువంటి విషయాలన్నీ చెప్పింది. ఇంతకీ నా భర్త ఎక్కడున్నారండి ఏమిటి అంటే, నీ భర్త పేరే జ్ఞానానందుడు అన్నావు కదా, జ్ఞానంతో రమించాడు, తపించాడు, ఆనందంగా ఉన్నాడు, చాలా రోజులు జీవించాడు, చివరికి శ్రీహరి యొక్క అనుగ్రహంతో వైకుంఠ ప్రాప్తి కలిగింది అన్నారు. నీవు కూడా తపస్సు చేసుకో అమ్మా, నీ యొక్క దోషాన్ని తొలగింప చేసుకో, నీకు అనుగ్రహం భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే నీ భర్తలాగా నువ్వు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అన్నారు.
అందుకనే మనం కొన్ని కొన్ని విషయాలలో మన వలన మన ఆలోచించినవి జరగవు. దైవం మానుష రూపేణ అంటారన్నమాట. ఇటువంటి వైదికమైనటువంటి పురాణాలు విన్నట్లయితే మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటువంటి విషయాలు కూడా మనకి తెలుసుకోవటం. పూర్వకాలంలో పెద్దవాళ్ళు ఉండేవారు కాబట్టి ఉదయం పూటో సాయంత్రం పూటో ఈ యొక్క పురాణ ప్రవచనాలు చేస్తూ ఉండేవారు, వింటూ ఉండేవారు. అప్పుడు పిల్లలకి తెలిసేవి. ఈ కాలంలో ఉద్యోగ ధర్మాలు ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు మనం ఈ యొక్క నా ఛానల్లో పురాణములు, రామాయణ భారత భాగవత కథలు చెబుతూ ఉన్నాం. మీరందరూ కూడా విని ఆచరించండి. సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాం. స్వస్తి.